Nava Desam మీడియాకి స్వాగతం. నేను Vamsi Machiraju. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, వాతావరణ మార్పులు, హ్యూమన్ యాక్టివిటీస్ మూలంగా సముద్రం మధ్యలో ఉండే అండమాన్ నికోబార్ ద్వీపాలు తీవ్రమైన నీటి కొరత ఎదుర్కొంటున్నాయి. పరిస్థితి ఇలాగే ఉంటే ముందు ముందు నీటి సంక్షోభం రావచ్చు. అండమాన్ నికోబార్ దీవులు మొత్తం 836. వాటిలో కేవలం 31 దీవులు మాత్రమే నివాసయోగ్యమైనవి. ఈ దీవులలో పోర్ట్ బ్లేర్ అతిపెద్ద నగరం, రాజధాని కూడా. పోర్ట్ బ్లేర్ చెన్నై నుంచి దాదాపు 1200 కిలోమీటర్ల దూరంలో ఉంది. బంగాళాఖాతంలో ఉన్న ఈ ద్వీపాలు ప్రతి వేసవిలో త్రాగునీటి కొరతను ఎదుర్కొంటున్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ప్రజలకు వారం 10 రోజులకు ఒకసారి మాత్రమే వాటర్ సప్లై చేయగలుగుతున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, తాగునీటి కొరత అనేది వర్షాలు పడకపోవటం మూలంగా కాదు. ఈ ద్వీపాలలో వర్షాలు బాగానే పడతాయి. సంవత్సరానికి ఆన్ యావరేజ్ 3000 మిల్లీలీటర్ల వర్షం పడుతుంది. ఇది తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే 3 రెట్లు కన్నా ఎక్కువ. ఇక్కడ మనకి సగటున సంవత్సరానికి 1000 మిల్లీమీటర్ల కంటే తక్కువ వర్షం పడుతుంది. ఈ ద్వీపాలలో ఇంత వర్షం పడినా కూడా నీటి కొరత ఎందుకు వస్తున్నదంటే, పడిన వర్షంలో దాదాపు 75 to 80% సముద్రంలో కలిసిపోతాయి. ఇలా జరగటానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటి కారణం అక్కడి భూభాగం యొక్క ఆకృతి. ఈ ప్రాంతం పర్వతాలతో, ఎత్తైన గుట్టలతో నిండి ఉండటం వలన పడిన వర్షం సముద్రంలోకి జారిపోతాయి. అక్కడ నేల కూడా బంకమట్టితో ఉండటం వలన పడిన వర్షం భూమిలోకి పోవటం కూడా తక్కువ. ఈ ప్రాంతంలో కొండలు బంకమట్టితో నిండి ఉండటం మూలంగా పడిన వర్షం భూమిలోకి పోకపోవటం మూలంగా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవటం లేదు. ఇంకా రెండవ కారణం అడవులను కొట్టివేయటం వలన. గతంలో 50-60 సంవత్సరాల కింద అండమాన్ దీవులలో 135 విలేజెస్ ఉంటే ఇప్పుడు 500కు పైన విలేజెస్లు ఏర్పడ్డాయి. ఈ అన్ని గ్రామాలు అడవులను తొలగించిన తర్వాత ఏర్పడ్డాయి. జనాభా 10 రెట్లు పైనే పెరిగింది. ఇప్పుడు సుమారుగా 4.5 లక్షల మంది ఉన్నారు. అడవులను తొలగించటం వలన వాతావరణంలో మార్పులు వచ్చి వర్షాలు తక్కువగా పడటం మూలంగా భూమిలో నీరు నిల్వ ఉండే సామర్థ్యం తగ్గింది. అడవులు బాగా ఉంటే వర్షాలు పడినప్పుడు వృధాగా నీరు సముద్రంలో కలిసిపోకుండా అడ్డుకుంటాయి.
ఇంకా మూడవ కారణం, పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చాయి. అక్కడ దాదాపు 400 ఉన్నాయి. ఇవి కాకుండా షిప్పింగ్ యాక్టివిటీసు, భారతదేశపు డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్, ఆర్మీ, నేవీ కూడా ఉన్నాయి. అందువలన నీటి డిమాండ్ చాలా పెరిగింది. ఇంకా నాలుగవ కారణం ప్రభుత్వ వైఫల్యం. వేగంగా పెరుగుతున్న నీటి డిమాండ్లను తీర్చడానికి కొత్త ప్రాజెక్టులు, చెక్ డ్యామ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్ చేయకపోవటం. 25 సంవత్సరాల కింద వేసిన వాటర్ పైప్స్ లైన్స్ డ్యామేజ్ అయ్యి లీకేజెస్ మూలంగా వాటర్ వృధాగా పోతుంది. మనము చూసిన కారణాల మూలంగా అండమానికి ఇటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి పరిష్కారం అడవులను కాపాడుకుంటూ, నీటిని వృధా చేయకుండా నిల్వ చేసుకుంటూ, పర్యావరణ మార్పులను ఎదుర్కోవటానికి సమర్థవంతమైన నీటి నిర్వహణ చర్యలు తీసుకోవాలి. అలా చేయకపోతే ముందు ముందు తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. Thanks for watching. Vamsi Machiraju.